ఫ్రెండ్స్, బ్యాంక్ మేనేజర్ దారుణ మోసం, తీవ్ర ఆగ్రహంలో కస్టమర్లు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చెప్పడం కోసమే వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇలాంటి సమాచారాలు అయితే చేరుతూ ఉంటాయి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కృష్ణా జిల్లా పెనమలూరులోని బ్యాంకు మేనేజర్ ఘరానా మోసం, పోలీసులకు ఫిర్యాదు అయితే జరిగింది. అసలు ఏం చేసింది మేనేజర్ అని చూసుకున్నట్లయితే కనుక, రాత్రింబవళ్ళు కష్టపడి చెమటోర్చి సంపాదించిన సొమ్మును దాచుకోవాలంటే మనం చాలా వరకు బ్యాంకులను అయితే ఆశ్రయిస్తుంటాం. కానీ బ్యాంకులో పనిచేస్తున్న సిబ్బంది మన సొమ్మును దోచేస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో సామాన్య ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. ఇవాళ కృష్ణా జిల్లా పెనమలూరులో బ్యాంకు మేనేజర్ చేసిన పనికి సామాన్య ప్రజలు నోళ్లు వెళ్ళబెడుతున్నారు. గంగూరు యూనియన్ బ్యాంక్ మేనేజర్ అయిన ప్రభావతి కస్టమర్లు బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారాన్నంతటినీ ఆల్మోస్ట్గా ఫోర్జరీ సంతకాలతో బయటకు తీసి విచ్చలవిడిగా జల్సాలు చేస్తోంది. తాను ధరించేందుకు ఏకంగా వడ్డానం కూడా చేయించుకుంది. దీంతో తన బంగారం తిరిగి ఇవ్వమని అడిగిన కస్టమర్ యోగేశ్వరరావు పట్ల అసభ్యకరంగా ప్రవర్తించింది. తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెచ్చింది. దీంతో వేసారిపోయిన బాధితుడు యోగేశ్వరరావు పోలీసులను ఆశ్రయించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సో దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది ఈ కేసుకు సంబంధించి అయితే కనుక.